Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఈరోజు నీకోసమే ఈ సాయి నీతో మాట్లాడటానికే వచ్చాను. ఎంతలే అనుకోకుండా ఈ సాయితో మాట్లాడతావు కదా, మాట్లాడు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా నన్ను తలుచుకొని నాతో మాట్లాడాలి అని ఆరాటపడుతూ ఉంటావు కదా. ఏదైనా సరే నువ్వు నాతో మాట్లాడవచ్చు, నాతో చెప్పుకొనవచ్చు. నీ ఇంట్లో నీ తండ్రిగా, నీ తల్లిగా, నీ సోదరునిగా, నీ సోదరునిగా నాతో మాట్లాడి నీ కష్టాలు అన్నీ పంచుకోవచ్చు. బాబా, నేను చెప్పుకుంటున్నాను, నా మొర నువ్వు ఆలకిస్తున్నావా, వింటున్నావా అనే కదా తల్లి నీ ప్రశ్న. తప్పకుండా వింటాను, వింటూనే ఉన్నాను, వింటూనే ఉంటాను. ఎందువల్లంటే బాబా అని నన్ను నువ్వు తండ్రి స్థానంలో ఉంచి నీ బాధలు కష్టాలు అన్నీ నాతో మొరపెట్టుకున్నప్పుడు, నేను నీకు నన్ను భక్తునిగా స్వీకరించు అని నువ్వు నా ప్రాధాయపడినప్పుడు నేను స్వీకరించకుండా ఎలా ఉంటాను? నీ మాటలన్నీ వినకుండా ఎలా ఉంటాను? నీ ప్రతి ఒక్క ఆలాపన, ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క బాధ అంతా నాకు దొరికినేనమ్మా. నీ కష్టమంతా నాతో చెప్పుకున్నావు. అలాంటిది నీ కష్టానికి పరిష్కారం ఏంటి, నీ కష్టం ఎప్పుడు తీర్చాలి అని నాకు తెలియదా చెప్పు? బిడ్డ, నీలో ఉన్న మొదటి కష్టం నీ వాళ్ళు దూరం అయ్యారు అని. నువ్వు అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటావు, అది నీలో ఉన్న కళ. కానీ అందరూ నీలాంటి వాళ్ళే ఉండరు కదా. నీకు ఇష్టమైన వాళ్ళతో నువ్వు మాట్లాడినప్పుడు వాళ్ళు నిన్ను అశ్రద్ధ చేస్తున్నారు అంటే ఆ బంధం శాశ్వతంగా నిలబడదు అని గుర్తుంచుకో. నువ్వు అందరితో మాట్లాడు, ఏ స్థాయిలో ఉన్న వారినైనా సరే అందరినీ సమానంగా చూడు. అప్పుడు నీతో భగవంతుడు మాట్లాడతాడు. ఇదే తల్లి నీకు బంధాలు అన్నీ వచ్చి భగవంతుడే చేరుస్తాడు. ఇదే నీకు భగవంతుడిచ్చే ఆశీర్వాదంగా తీసుకో. నీలో ఉన్న స్వార్థం, గర్వం అన్నిటినీ మంచు బిందువులా జారిపోనిచ్చేయి. నీలో మంచితనం మాత్రమే ఒక పువ్వులా వికసించేలా చూసుకో. అప్పుడు ఆ పువ్వు చాలా అందంగా కనిపిస్తుంది. నీలోని స్వార్థం, గర్వం అలాంటి మలినాలనంతా తొలగించినప్పుడు స్వచ్ఛమైన మంచి ఒక అందమైన పువ్వులా నువ్వు ఉన్నప్పుడు అందరూ నీ వెంటే ఉంటారు. నీ మనసులో ఎలాంటి కల్మషం లేనప్పుడు నీ చుట్టూ 100 మంది ఉంటారు. భగవంతుడు కూడా నిన్ను ఆశీర్వదించకుండా ఎలా ఉంటారు చెప్పు? ఒకరికి నువ్వు లాభం చేయకపోయినా పర్వాలేదు, నష్టం మాత్రం ఎప్పుడూ తలవకు. ఇతరులకి చెడు చేయాలి అనే తలంపు కూడా నీ మనసులోకి రానివ్వనప్పుడు భగవంతుడు నీకు మంచిని మాత్రమే అందజేస్తాడు బిడ్డ.
తల్లి, కాలం మారుతుందో లేదో తెలియ కానీ మనుషులు మాత్రం ఖచ్చితంగా మారుతూనే ఉంటారు. నీ ముందు ఒకలా మాట్లాడతారు, నీ వెనక ఒకలా మాట్లాడతారు. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే విషయం మాత్రం నువ్వు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. బాబా అది ఎలా తెలుస్తుంది బాబా? నువ్వే కదా స్వచ్ఛమైన మనసుతో అందరినీ నమ్మవు, అందరినీ ప్రేమించు అన్నావు, అదే కదా నేను చేశాను అంటావేమో. బిడ్డ, నువ్వు స్వచ్ఛమైన మనసుతోనే చేశావు. కానీ అందరు మనుషులు నీలాగే ఉండాలి, నీలాగే ఆలోచించాలి అని ఏం లేదు కదా. ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు, వాళ్ళ వాళ్ళ మనస్తత్వాన్ని ప్రకారం ఒక్కొక్కలా ఉంటారు. నీ చేతి వేళ్ళే 5 ఒకలా లేనప్పుడు నీ చుట్టూ ఉన్న మనుషులు అందరూ నీలా ఉండాలని ఎలా కోరుకుంటావు చెప్పు? కోరినంత మాత్రాన వాళ్ళు ఉండరు కదా. కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళ రీతిలోనే నువ్వు సమాధానం ఇచ్చి దూరంగా ఉండు. నీకు నచ్చలేదా దూరంగా వచ్చేయి. ఇక నీ కోరికలంటావా, అవి తీర్చడానికి ఈ సాయిని నేనున్నాను కదా. ఒక మొక్కను పుట్టించినప్పుడు ఆ మొక్కకి నీరు పోయకుండా ఉంటానా? అలాగే నిన్ను పుట్టించాను, నీ చుట్టూ ఉన్న బంధాలను పుట్టించాను. ఆ బంధాలలో ఆత్మీయత అవంతా వచ్చి నేను నింపుతాను. నీ బంధం బలపడినప్పుడే కదా నువ్వు సంతోషంగా ఉంటావు. నీకు శాశ్వతంగా ఒక బంధం అనేది తోడు అవసరమని నాకు తెలుసు. ఆ బంధాన్ని తప్పకుండా నీకు దగ్గర చేసి నిన్ను సంతోషంగా ఉండేలా నేను దీవిస్తాను కదా. నీ మనసు నిర్మలంగా ఉంటే ప్రతి శబ్దం కూడా సంగీతంలా ఉంటుంది. ప్రతి ఒక్కరి నడక, ప్రతి ఒక్క జంతువు నడక కూడా నీకు నాట్యంలా అనిపిస్తూ ఉంటుంది. అది ఎంతో మధురంగా, అద్భుతంగా నీకు ఒక జీవితమే ఆనందంగా కనిపిస్తుంది. కాబట్టి ముందు నీ మనసుని నిర్మలంగా ఉంచుకో. తర్వాత ఈ ప్రపంచాన్ని చూడు, అంతా స్వచ్ఛంగా ఉంటుంది. ఏది కూడా నీకు తప్పు అనిపించినా సర్దుకునే మనస్తత్వం నీలో ఉంటుంది. తల్లి, ఇప్పుడు చెబుతున్నాను విను. నువ్వు ఎంత మనసు ప్రశాంతంగా ఉంచుకో, మౌనంగా ఉండు, ఇతరులతో బాగుండు, భగవంతుణ్ణి స్మరిస్తుండు, మంచిగా ఉండు, నమ్మకంగా ఉండు. ఎన్ని చెప్పినా నీ ఆనందం కోసమే అనేది మాత్రమే గుర్తుంచుకో. ఇవన్నీ కూడా నువ్వు సంతోషంగా ఉండాలి. నీలో మంచి ఆలోచనలు రావాలంటే మౌనం పాటించాలి. నీ బంధాన్ని నిలుపుకోవాలంటే మౌనంగా ఉండాలి. నువ్వు ఎక్కువ ఆస్తి సంపాదించాలంటే నువ్వు ఎక్కువ కృషి చేయాలి. నీకు ఎప్పుడు అనుకూలత, ప్రశాంతత కావాలి అంటే భగవంతుని నామస్మరణ చేయాలి. ఈ కలియుగంలో భగవంతుని నామస్మరణ మాత్రమే ప్రశాంతతని ఇవ్వగలదు, నీకున్న పాపాలని అన్నిటినీ పోగొట్టగలదు అని తెలుసుకో తల్లి. ఈ విషయాలు తెలుసుకున్న నీకు అంతా ఆనందంగా ఏది చేయాలన్నా ఒక విజయవంతం అనేది మాత్రమే నీకు తోడుంటుంది.
బిడ్డ, అర్థమైంది కదా? ఇవన్నీ కూడా నీతో చెప్పాలని ఈరోజు నీ ముందుకొచ్చాను. అన్నీ మనసులో నింపుకొని పాటించు. నీ జీవితం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. దీనికి తోడు నీ బాబా చూస్తూనే ఉంటాను కదా, నీ వెంటే ఉంటాను. నీ బాబా నీ వెంట ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.